హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సుప్రీం కోర్టు ఒక సంచలనమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి హైకోర్టు డివిజనల్ బెంచ్ ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందో సో దాంట్లో జోక్యం చేసుకోలేము అనేసి కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అక్టోబర్ పదిహేనో తారీఖున ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ వన్ సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్ తీర్పు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఏదైతే షెడ్యూల్ ఉన్నదో దానిని ఈ కేసుని మొత్తం కూడా త్వరితంగా పరిష్కరించాలనేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈలోగా నియమితులైన వారికి ఎలాంటి హక్కులు కల్పించబోమనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎలాంటి హక్కులు వర్తించవు. సుప్రీం కోర్టు ఈ హైకోర్టులో ఉన్నటువంటి కేసెస్ను త్వరగా పరిష్కరించాలనేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికైతే హైకోర్టులో డివిజనల్ బెంచ్లో తీర్పు అక్టోబర్ పదిహేనో తారీఖున రాబోతుంది కదా, సో దీనిని త్వరగా పరిష్కరించాలనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడు ఈ విషయంలో ఈ డివిజనల్ బెంచ్ తీర్పు ఉన్నందు కారణంగా మేము జోక్యం చేసుకోలేము. సో కానీ ఈ యొక్క నియమితులైనటువంటి అభ్యర్థులు మాత్రము వాళ్లకు ఎలాంటి హక్కులు ఉండవు. అదేవిధంగా ఇక్కడ డివిజనల్ బెంచ్ త్వరగా పరిష్కరించాలి. సో తర్వాత మీకు అక్కడ అన్యాయం జరిగితే మా దగ్గర రావచ్చు అనేసి ఈరోజు సుప్రీం కోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగిందండి. సో అభ్యర్థులకు సో ఒక మంచి ఊరటగా లభించింది. సో ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉన్నదో, especially G O number twenty nine కారణంగా అయినా సరే, అటు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి group one re mains re evaluation సంబంధించినటువంటి విషయం పైన అయినా సరే ఈరోజు సుప్రీం కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఆదేశాలు జారీ చేయడం జరిగింది సార్. సో ఈ ఈ విషయం పైన మరి అభ్యర్థులకు ఒక భారీ ఊరటగా లభించిందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో మళ్ళీ ఈ డివిజనల్ బెంచ్ ఏదైతే తీర్పు ఇస్తుందో ఈ తీర్పు ఇచ్చే దానిపైన మళ్ళీ సుప్రీం కోర్టుకి రావచ్చు అనేసి కూడా సుప్రీం కోర్టు ఈరోజు స్పష్టంగా చెప్పడం జరిగిందండి. సో మొత్తానికైతే ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందో ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా మళ్ళీ ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను ఖచ్చితంగా రద్దు చేయాలనే దిశగానే ఉన్నటువంటి ఒక సమాచారం అయితే ఉంటుంది కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా మధ్య మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సేమ్ ఇట్లాగే సామాజిక రిజర్వేషన్ ఉల్లంఘన జరిగితే అక్కడ కూడా సేమ్ ఇట్లాగే సిచ్యువేషన్లో కొట్టివేయడం జరిగింది సుప్రీం కోర్టు. ఇప్పుడు కూడా ఇక్కడ సేమ్ ఇదే. అదేవిధంగా రీసెంట్గా మనం పంజాబ్ చూసాం. పంజాబ్లో ఏం జరిగిందంటే అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించినటువంటి నియామకాలు, లైబ్రరీకి సంబంధించినటువంటి నియామకాలు ఏదైతే ఉన్నాయో ఆ లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టుల్లో అక్కడ రాజకీయ కోణము ఒకటి, సరిగా పాటించలేదనేసి, పారదర్శకత లేదనేసి, ఇంకొకటి ఆ యొక్క రిక్రూట్మెంట్లో మొత్తం కూడా అవకతవకలు ఉన్నాయనేసి, ఇంటిగ్రిటీ లేదనేసి చెప్పి యావత్తు ఆ యొక్క నోటిఫికేషన్స్ క్యాన్సిల్ చేసేసింది విషయం మనం నిన్ననే చెప్పుకుందాం సార్. అయితే ఇప్పుడు కూడా గ్రూప్ వన్ tgpsc ఏదైతే తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా నియమించినటువంటి అయితే గ్రూప్ వన్ విషయంలో కూడా రేపు జరగబోయేటటువంటి సిచ్యువేషన్ ఇదే. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులకు మాకు అన్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగింది మనకు తెలిసింది. అయితే ఇప్పుడు జరగబోయేది ఏంటి అంటే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా జరిగినటువంటి అన్యాయాన్ని పరిశీలించి దానిని త్వరితంగా రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో ఉంటుంది. రేపు ఇదే జరుగుతుంది. తీర్పు సంచలన తీర్పు అయితే రాబోతుంది తెలంగాణలో. మరి ఇప్పటికి రానటువంటి ఈ యొక్క సంచలన తీర్పు యావత్తు భారతదేశంలో ఈ యొక్క తీర్పు రాబోతుందండి. ఎందుకంటే గ్రూప్ వన్లో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు మనమేమో చూసినాం. సో ఇప్పుడు సుప్రీంకోర్టు దృష్టికి పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సుప్రీంకోర్టు దీని విషయం పైన చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు జరిగేది గ్రూప్ వన్ యావత్తు నోటిఫికేషన్ రద్దు చేస్తారు, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చే ఉండొచ్చు అండి. చూడాలి సార్. మరి అక్టోబర్ పదిహేనున డివిజనల్ బెంచ్ ఇచ్చేటటువంటి తీర్పు పైన మరి ఏ విధంగా డివిజనల్ బెంచ్ తీర్పు ఇస్తుందని దానిపై చూడాలి. సో ఇప్పట్లోగా అయితే ఈ యొక్క నియమితులు అయితే ఎవరైతే అయ్యారో వాళ్ళకు మాత్రము ఒక ఏంటిదంటే తాత్కాలికమే, వాళ్ళు ఇంకా పర్మనెంట్ కాలేదు. వాళ్ళు ఒకవేళ రిక్రూట్మెంట్ రద్దు అంటే వాళ్ళకు కూడా పరిస్థితి రద్దే ఇక. ఇది ఈరోజు జరిగినటువంటి విషయం సార్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.